Hello all, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. సో నాకైతే రేపు ఎగ్జామ్ ఉందన్నమాట. సో నేను ఒకసారి రివైజ్ చేసుకుంటున్నాను. ఏవైతే చదివానో అవి మాత్రం రివైజ్ చేస్తున్నాను. కొత్త టాపిక్స్ అయితే ఏది చదవలేదు. మీరు కూడా ఎగ్జామ్ మూమెంట్లో కొత్త టాపిక్స్ ఏవి చదవకండి. ఆల్రెడీ చదివినవి కొన్నైనా కానీ రివైజ్ చేయండి. ఒకటికి రెండు సార్లు రివైజ్ చేసుకోండి. సో ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఏవైతే ఎగ్జామ్ ముందు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు మాత్రం చేయకండి. అదేంటి అంటే ఏ ఎగ్జామ్ అయినా కానీ, ఈ ఎగ్జామే కాదు, నేను ఎప్పుడైనా అంతే, కరెక్ట్ ఎగ్జామ్ వచ్చే 10 డేస్ ముందు వరకు చాలా బాగా ప్రిపేర్ అవుతాను. ఎగ్జామ్ ముందు వచ్చేసరికి ఆ 10 డేస్ ముందు ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే అనేసి టైం అంతా వేస్ట్ చేస్తాను. లాస్ట్ 2 డేస్ నుంచి చాలా టెన్షన్ అయిపోతుంది అనమాట. సో అరే నేను ఇన్ని రోజులు చదివింటే బాగుండు, ఇన్ని రోజులు చదివింటే బాగుండు, అట్లీస్ట్ రివైజ్ చేసింటే బాగుండు, ఇంత చదివి వేస్ట్ అయిపోతుంది. అసలు ఏవి గుర్తుండవు, మ్యాక్సిమం 50% గుర్తుండవు ఒకసారి చదివితే. సో కాబట్టి రిపీటెడ్గా రిపీటెడ్గా చదువుతుంటేనే మనకి ఆ టాపిక్స్ గుర్తుంటాయి, కాన్సెప్చువల్గా అయినా కూడా. సో మీరు ప్రిపరేషన్ అనేది ఎగ్జామ్ ముందర మాత్రం స్టాప్ చేయకండి. ఎలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినా సిచ్యుయేషన్ మీద నేనైతే ఆ సిచ్యుయేషన్ ఇలా, ఈ సిచ్యుయేషన్ ఇలా అని అనుకునేదాన్ని. బట్ ఎన్ని సిచ్యుయేషన్స్ ఎన్ని వచ్చినా మనం అలా కష్టపడి చదివితేనే కదా మనకి రిజల్ట్ ఉంటుంది. సో అది తర్వాత హాల్ టికెట్స్ కూడా అంతే. ఎగ్జామ్ ముందు రోజు మనం పోయి ప్రింట్ తీసుకుందామని అనుకోవద్దండి. ఎందుకంటే మనకి ముందు రోజు అసలు టెన్షన్ ఉంటుంది, ఏది మనం సక్రమంగా చేయలేమన్నమాట. సో కాబట్టి మీరు ముందే ఖచ్చితంగా ప్రింట్ తీసుకోండి ముందు రోజే. అండ్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, నేను మెహందీ పెట్టుకున్నాను అనమాట, ఏదో ఫంక్షన్ కోసం అనేసి. మెహందీ అక్కడ మనకి ప్రింట్స్ తీసుకుంటారనమాట, తంబ్ ఇంప్రెషన్స్, అది లెఫ్ట్ హ్యాండ్వి తీసుకుంటారు. సో ఆ మెహందీ ఉండడం వల్ల తంబు పడకపోతే మనల్ని ఎగ్జామ్కి అలో చేయరనమాట. సో ఈ తప్పు అయితే మీరు అసలు చేయకండి. నేనేదో ఫంక్షన్ ఉందని చెప్పేసి మెహందీ పెట్టుకున్నాను, ఇప్పుడు నాకు టెన్షన్ అవుతుంది. మెషిన్స్ సరిగా వర్క్ అవ్వకపోతే అది తంబు తీసుకోదంట. సో ఎగ్జామే క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నాకైతే ఇప్పుడు అది కూడా ఒక టెన్షన్ ఉందన్నమాట. ప్రిపరేషన్ ఎలా, రివిజన్ ఎలా, తర్వాత ఇది ఒకటి చాలా చాలా టెన్షన్గా ఉంది. సో నాలాగా మీరు ప్యానిక్ అవ్వకండి ఎగ్జామ్ ముందు. సో ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఏదో 10%, 20%, 30% ఎలాగో ఎలాగో మనం కష్టపడ్డాము. సో ఆ కష్టపడిన ఎంత పర్సెంట్ ఎంతైతే కష్టపడ్డామో అంతవరకు మనం అవుట్పుట్ ఇచ్చొస్తే సరిపోతుంది. అండ్ మోర్ ఓవర్ మనకు సిలబస్కి వస్తే కనుక ఇండెక్సెస్ చూసుకోండి, అవార్డ్స్, సో విజిటింగ్స్, ప్రధానమంత్రి విజిటింగ్స్ ఉంటాయి కదా అదర్ కంట్రీస్కి, అది చూసుకోండి టాపిక్. సో ఇలా కొన్ని అవార్డ్స్, ఇలాంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఒకటి రివైజ్ చేసుకోండి. So special focus on AP అనే టాపిక్ ఉంటుంది సో అన్నిట్లోనూ. సో అది మాత్రం మర్చిపోకుండా ప్రిపేర్ అవ్వండి. So all the best guys, thanks for watching, bye. Exam అయిపోయాక కలుద్దాం.